జై. శ్రీ శ్రీధర శివరామ దీక్షిత సంప్రదాయమునకు జై. ఇవి మామూలుగా అచల మహాసభలు. అచలం అంటే ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు అచలం అంటారు, అచలం తెలిసిన వారు అచలం అంటారు. కాబట్టి ఇది శివరామ దీక్షిత అచల సాంప్రదాయం అని మనకు తెలియబడతా ఉంది. అందు కాబట్టి మనము మొట్టమొదటిగా ఈ దీక్షితులు ఎవరు మనకు
ఈశ్వర స్వామి వేదిక వద్దకు రావాలి.
ఈ యొక్క సాంప్రదాయం మనకు ఆయన నుండే మనకు ఉద్భవించింది కాబట్టి మనము ఆయన నామం నుండే మనము మొదలు కావాలి. అందు కాబట్టి ఆయన ముందు బ్రహ్మ విద్య నుండి అచలంలోకి ప్రవేశించిన మొట్టమొదటి మనిషి మనకు శివరామ దీక్షితులు. తర్వాత కృష్ణ ప్రభులు మొదట అచలము ఎరిగించి తర్వాత ఎరుకను విడిపిస్తానని ఆయన చెప్పదగింది. కాకపోతే ఆయన దారి ఎవరైనా కూడా మొట్టమొదటగా శివరామ దీక్షితుల దారిలో సులభముగా ఉంటుంది. ఆధ్యాత్మికము ఎవరైతే పరమాత్మ దారి ఎవరైతే కనుక్కొని ఆ పరిపూర్ణాన్ని సూక్ష్మంగా ఎలా ఆయన గ్రహించాడో ఆ విధంగానే అందరికీ కూడా గొప్ప అవకాశం అనేది ఉంటుంది. కృష్ణ ప్రభులు ఆయన ఆ విధంగా ఉపదేశం పొందాడు కాబట్టి ఆ విధంగానే మనకు ఖండార్థం గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. అందువలన దీంట్లో ఎవరు ఎక్కువ తక్కువ అనేది కాదు, అంతా ఒకటే. ఈ సంప్రదాయంలో మనము లేని ఎరుక ఉన్న పరిపూర్ణము అనే మాట వస్తా ఉంది. ఉన్న పరిపూర్ణము మనకు ఎప్పుడు తెలియబడలేదు. గురువు దగ్గరికి వచ్చిన మాత్రాన ఫస్ట్ ఈ పరిపూర్ణ రహస్యం మనకు తెలియబడతా ఉంది. ఈ ఎరుక రహస్యం అనేది అయ్యే మనం ఉన్నాము. ముందు ఈ ఎరుక రహస్యములో మోహన్ రెడ్డి స్వామి చెప్పినట్టు ఈ యొక్క మూడు ముక్కలు అని ప్రశ్న పెట్టాడు. ఈ మూడు ముక్కలు ఒక్క ముక్కలో నుండి రెండు ముక్కలు వచ్చినాయి కానీ బయటికి ముందు మూడు ముక్కలు రాలేదు.
పరిపూర్ణమనే దాంట్లో నుండి పరబ్రహ్మం అనే వస్తువు కదలిక లేనిటువంటి స్థితిలో వచ్చినది. కానీ వచ్చినదని దానికి తెలియదు, ఉన్నదని దీనికి తెలియదు. అందు కాబట్టి అందులో ఆయన తన్ను తాను చూసుకోవడానికి కూడా సాధ్యము కాదు. పెద్దలు ఇంతవరకు ఖండార్థము చెప్పారు, నిన్ను నువ్వు ఎరగవని. అలాగా పరబ్రహ్మముగా ఉన్న దేవుడు వాడు కూడా శరీరం వేసుకుంటేనే మనము వాడిని చూడగలము, వాడు మనము చూడగలము. లేకపోతే వాడు మనము చూడలేడు, మనము వాడిని చూడలేము. దేవునికి ఎప్పుడు శరీరం లేదు, ఆకలి దప్పులు లేవు, తల్లిదండ్రులు లేరు. అందు కాబట్టి ఈ యొక్క ప్రకృతిని జోడించుకొని ఈ యొక్క సృష్టిని చేసి మనకు పంచభూతాలతో కూడిన ఈ దేహాల సృష్టిని చేశాడు. కానీ ఈ సృష్టిలో ఈ కళ్ళకు కనపడే మాంస నేత్రములకు ఈ పంచభూతాలు తప్ప ఏది కనపరాదు. అది కనపడిందంటే అబద్ధమే. ఎందుకనగా పరమాత్మ చూడడానికి ఈ నేత్రములు పనికిరావు. ఆ యొక్క పరమాత్మ చూడడానికి ప్రతి మానవుని కూడా జంతువులకు లేదు, కేవలం మానవులకు మాత్రమే జ్ఞాననేత్రం అనేది మనకు కలిగించినాడు. కాబట్టి ఆ నేత్రముతో తన్ను తాను ఎరగవచ్చు. అది కూడా గురువు సహాయముతోనే. తాను తాను ఒక్కడు ఎరగలేడు ఎప్పుడే కానీ. వాడంటే వాడు ఎరిగినాడంటే అబద్ధమైన మాట. అది కూడా గురువు అనే గురునామముతో అతను మనకు ఈ యొక్క రహస్యాన్ని, ఆ యొక్క గురి ఎవరికైతే గురుమంత్రమే తారకమని తెలిసినటువంటి మహనీయులే ఆ గురిలో నిలవగలరు. మిగతా వాళ్ళతో సాధ్యము కాదు. ఇది మాటతో అనుకున్నంత మాత్రము కాదు, ప్రాణ త్యాగం కావాలి. అటువంటిది ఈ యొక్క మొట్టమొదటి బోధ. తరువాత ఈ అచలములో అయి అయినప్పుడు తాను ఏమాత్రము కూడా చలనము లేనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఎరుకలేకనే సేవించేది ఒకటి ఉంది. కాబట్టి పెద్దల అక్కడ కృష్ణ ప్రభువులు రాశారు, ఎరుకలేక సేవింపదగును అనే మాట ఒక ప్రశ్నగానే ఉంది ప్రపంచంలో. అందు కాబట్టి ఈ జ్ఞానానికి, ఈ చైతన్యానికి ఎరుక అనే శరీరము ఉండి లేని స్థితి పొందిన వాడే సచ్చి బతికిన వాడుగా వానికి మాత్రమే ఆ రహస్యము తెలుసును కానీ మిగతా వాళ్లకు తెలియబడదని నేను ఈ సభామూలకంగా తెలియపరుస్తూ జై సద్గురు మహారాజుకు జై.